హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు అమౌంట్ జమ చేశారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు జమ చేస్తున్నారనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే రైతు బంధు పథకము మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమపై కీలక వ్యాఖ్యలు చేశారు భట్టి విక్రమార్క గారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు రైతు భరోసా డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటివరకు మూడు ఎకరాలు ఉన్న వారికే ఈ స్కీమ్ అయితే వర్తించిందని చెప్పారు. ప్రస్తుతం నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు రైతు బంధు అయితే అందిస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. త్వరలో ఐదు ఎకరాలు ఉన్న అన్నదాతలకు కూడా ఈ రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం కొండలు గుట్టలున్న బడాబాబులకు రైతు బంధు ఇచ్చి ఇరవై వేల కోట్లను దుర్వినియోగం చేసిందని ఆయన ఆరోపించారు. ఇప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో సాగు చేసిన భూములకు మాత్రమే రైతు బంధు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతానికైతే నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు బంధు వేస్తున్నట్లయితే చెప్పారు. మీకు కనుక నాలుగు ఎకరాలు కనుక రైతు బంధు అమౌంట్ జమ అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.